వికారాబాద్ జిల్లా యాలాల మండలం సంగెం కూడు గ్రామ సమీపంలోని సంగమేశ్వర దేవాలయంలో చోరీ జరిగింది. గుడిలో అర్ధరాత్రి ఎవరూ లేని సమయంలో గుడి ప్రాంగణంలోని సీసీ కెమెరాలు ధ్వంసం చేశారు. గుడిలోకి ప్రవేశించి ఉండిని పగలగొట్టి గుడిలో ఉన్న నగదును ఎత్తుకెళ్లారు. ఉదయం గుడి పూజారి వచ్చి చూసేసరికి విషయం బయటకొచ్చింది. దీంతో పూజారి పోలీసులకు, గుడి చైర్మన్లకు సమాచారం ఇవ్వగా పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు. అయితే గుడిలో ఇదివరకే 5 సార్లు చోరీ జరగడంతో గ్రామస్తులు బెంబేలెత్తుతున్నారు.
అవి ఏమిటితోటి పోతుండేమో సార్.
జగదీశ్వర్ స్వామి సంగమేశ్వరం గుడి పంతుల్ని రోజును విధులు నిర్వహిస్తా. నిన్న ఏం చేసినామంటే, నిన్న సంగంకి వెళ్ళి తాండూరు కోకట్ మీదకి వెళ్ళి ఆలయానికి వచ్చాము, సంగమేశ్వరం గుడికి వచ్చినాము. వచ్చిన తర్వాత అభిషేకం చేద్దామని రోజు అభిషేకం చేస్తాము. రోజు అభిషేకం చేసిన తర్వాత మధ్యాహ్నం 1 గంట, 1:30, 2 గంటల ప్రాంతం వరకు మేము ఇక్కడ ఉన్నాము. అప్పుడు నది వస్తుంది, కాకినా నది, కాకరవేణి నది వస్తుంది అని మేము తాళం వేసి 2 గంటల ప్రాంతంలో తాళం వేసి మేము వెళ్ళిపోయాము. అయితే నిన్న రాత్రి దొంగతనం అయింది. అయితే మళ్ళీ ఈరోజు ఉదయం వచ్చేసరికి అక్కడ సీసీ కెమెరాలు పగలగొట్టున్నాయి. ఇక్కడ లోపల చూస్తే అన్ని తాళాలు, అక్కడ సంగమేశ్వరుని గుడిది, శనేశ్వరుని గుడిది హుండీ, శనేశ్వరుని గుడి హుండీ ధ్వంసమై ఉన్నాయి. అయితే సీసీ కెమెరాలు, వైర్లు అన్నీ మొత్తం ధ్వంసం చేసిండ్రు. అదేవిధంగా పోలీసు వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము, గుడి చైర్మన్ గారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము, సంజీవ్ రెడ్డి సార్కి. వచ్చి ఎంక్వైరీ చేసుకొని వెళ్ళిపోయినరు. ఆ రాడు అవన్నీ తీసుకొని వెళ్ళిపోయినరు. తాళాలు ఎరగొట్టిన అవన్నీ తీసుకొని వెళ్ళిపోయినరు. అమౌంట్ అంటే ఇక్కడ 1 ఇయర్ నుంచి ఉంది సార్. ఇప్పుడు రోజు వస్తూనే ఉంటారు కదా, వస్తూనే భక్తులు వేస్తూనే ఉంటాయి. అక్కడ కూడా కొద్దిగా తీసిండ్రు, అది మా కొద్దిగా అట్లనే ఉండే. అది ఆ అమౌంట్ ఈ అమౌంట్ రెండు తీసుకుని వెళ్ళిపోయిండ్రు. వస్తువులు అయితే ఏం పోలేదు సార్.
సంజయ్ రెడ్డి నెంబర్ చెప్పు.
దగ్గర నేను పనిచేస్తాను. నా పేరు శ్రీనివాసు. నిన్న ఒక ఇద్దరు కొత్త వ్యక్తులు వచ్చిండ్రు 11 తర్వాత. నిన్న టెంకాయలు అడిగారు నాకు వచ్చేళ్ళు. అడిగితే ఎప్పుడు పబ్లిక్ ఉంటారు, ఎక్కువ ఉంటారు అని చెప్పిండు. వాళ్ళిద్దరు వచ్చి అడిగిండ్రు. అడిగితే హైదరాబాద్ మస్తు ఎక్కువ ఉంటారు, శివరాత్రి ఎక్కువ ఉంటారు అని చెప్పిన. నిన్న అట్లా వెళ్ళి ఇద్దరు ఇట్లా మొత్తం రౌండ్ వేసి చూసిపోయిండ్రు ఊళ్ళో కూడా. వాళ్ళిద్దరు తిరిగి పోయిండ్రు. వాళ్ళ మీద డౌట్ ఉన్నది. హోటల్ కూడా ఉన్నాయి అక్కడ. హోటల్ అని చెప్పిన, హోటల్కి తీసుకుందామని చెప్పిండ్రు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.